ఆఫ్టర్నూన్ అందరికీ. మేమైతే ఇగో కొయ్యకాలు అంటి పెడతామని చేనులకు వచ్చిన. ఇక్కడ కింది పొలం, ఇక్కడ నుండి కిందికి ఉంటుంది లాస్ట్ మడిది. ఇక్కడ నుండి పైకి అంటు పెట్టుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కింది మడ్లల్లో గడ్డి కట్టలు ఉన్నాయి, లేబర్ దొరకక గడ్డి కట్టలు వేసుకోలేదు. మళ్ళీ అటు అంటు పెట్టి ఇటు వెళ్ళిపోతే ఇందులోకి వస్తుందేమో అని భయానికి కింది నుండి మీదకి వెళ్తున్నాం. ఓకేనా? ఇగో మంటనైతే అటు ఇటు ఉరుకుతుందని మండలు అయితే ఇగో పచ్చి మండలు కానుగ చేతి ఇరుస్తున్నా. మండలు పట్టుకొని మంట నార్పచ్చు. మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. ఒక్కదానికి ఇబ్బంది అవుతుందని మండలు ఇరుచుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేనులోకి రాక 6 నెలలకు మళ్ళీ మా చేనులకి ఈ రోజు వచ్చిన. చాలా రోజులు అంటే చాలా రోజులు అవుతుంది. ఇన్ని రోజులు పొలం కావులకి ఇచ్చినాం, మేమే చేసుకుంటామని కొయ్యకాలు అంటు పెడుతున్నాం ఫ్రెండ్స్. అగ్గొస్తుందేమో అని చూస్తున్నా కిందికి. వెనకాల మడి అయితే అంటుకుంది, సెకండ్ మడి కూడా అంటుకుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక మడి తర్వాత ఒక మడి అంటిపెట్టి ఇంకో మళ్ళీ పోతే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మంట ఎటన్నా ఉరికితే దాన్ని ఆపలేము. అందుకే ఒకదాని తర్వాత ఒకటి. అది చల్లారింది, చల్లారిన తర్వాతనే ఇంకో మడ్లకు వస్తున్నాయి. ఎందుకంటే పక్క పొంటి దాంట్లోకి పోతే కూడా ఇబ్బంది అవుతుంది కదా, ఆగదు కదా. అందుకే. చూడండి, ఈ మడి కూడా సగంగా అంటుకుంది. గడ్డి ఎక్కువ లేదు, అది మొత్తం అంటుకుంటలేదు. ఫ్రెండ్స్, పొగకి నా కళ్ళన్నీ మంట పడుతున్నాయి. ఎక్కడికెక్కడికో ఉరుకుతుంది మంట, ఆగట్లేదు. కళ్ళు మాత్రం విపరీతంగా మండుతున్నాయి పొగకు. ఫ్రెండ్స్, ఇక వడ్లకి కూడా అంటు పెడితే అప్పటికి వడ్లు ఎక్కనికి కానీ వడ్లు నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. వడ్ల పొంటి కూడా మంచిగా అంటు పెడుతున్నా, ఎందుకంటే బాగా గడ్డి గరకలేస్తుంది కదా, అందుకే అంటు పెడుతున్నా. ఎలుక బొంగలు ఇట్లా బొంగలు పడతాయి కదా. ఆ? వంక ఎక్కడ ఉంటుంది చూడు, వాళ్ళు తీసుకుపోతారు. మంట మొత్తం కల అంటుకుంది. ఇంకొక మడి ఉంది ఇక్కడ, ఒకటి ఉంటే ఇక్కడ షెడ్ దగ్గర ఇంకా కొంచెం ఉంటుంది ఫ్రెండ్స్. అది ఇది అంటు పెట్టి అయితే అంత కంప్లీట్ అయిపోతుంది. వడ్ల పొన్న కూడా నీట్గా అంటు పెట్టాలనుకున్నాం కానీ అంటుకోవట్లేదు, పచ్చిగా ఉంది కదా వడ్ల పొన్న.
పచ్చిగా ఉండడం వల్ల అంటుకుంటలేదు. ఎందుకంటే అప్పటికి కోసేయడము ఇబ్బంది కాకుండా ఉంటుండే. ఇప్పుడు అంటుకోకపోతే అప్పటికి కోసేయాల్సి వస్తుంది. ఇదైతే బాయి, దీన్ని అయితే వాడడం లేదు ఇప్పుడైతే. మా తాత ఉన్నప్పటి బాయి ఇది. ఇందులోనే బావిలో నీళ్ళు లేకపోతే ఇందులోనే మోటార్ వేయించిరట. ఫుల్ నీళ్ళు వస్తుండే, కానీ ఇప్పుడు వాడట్లేదు. ఎందుకంటే మళ్ళీ ఒక్కొక్కసారి చెర్ల నీళ్ళు లేనప్పుడు వాటర్ వస్తలేవని మళ్ళీ రెండు బోర్లు వేసుకున్నాం. అవే మస్తు అవుతున్నాయి ఇప్పటి మందం అయితే. కాలం కరువు చేస్తే చూడాలి ఇక అప్పటి వరకు. పొగ మాత్రం విపరీతంగా వస్తుంది, కళ్ళు చూడస్తలేవు. వైర్లు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ గడ్డ లెక్క ఉంది, బావి గడ్డ లెక్క ఇట్లా బోర్ చుట్టూ గడ్డ ఉంది. ఇక్కడికి ఏడస్తాయి అని ఇక్కడ నిల్చుంటే మొత్తం కళ్ళలోకి పొగ వచ్చింది. చూడండి ఎలా ఉన్నాయి దగ్గరనే బోర్. చూడండి, అంటే ఇక్కడ వైర్లు ఇట్లా అంటుకున్నానంటే నాకు ఆగాయని ఇక్కడనే నిల్చున్నా ఫ్రెండ్స్. ఇంకా అటు సైడ్ అంటు పెట్టలేదు, ఉండని అదే మురిగిపోతే దుంట అని. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇగో అంటు పెట్టడానికని వచ్చినాం కదా. రాంగా హడావిడిలో వాటర్ అయితే తెచ్చుకోవడం మర్చిపోయినా. గాడుపు రాకపోయేసరికి లేట్ అవుతుంది అంటుకోవడానికి. మాకైతే ఈ ఎండకు ఆ దగడుకు ఫుల్ దూపు అంటే దూపు అవుతుంది ఫ్రెండ్స్. ఆకలి కోర్చుకుంటాం కానీ నీళ్ళ కోర్చుకోం కదా. ఇంకొక నాలుగు మడ్లు ఉన్నాయి, అవి అయితే కంప్లీట్ అవుతుంది. నాలుగు మడ్లు అంటుపెట్టి కొయ్యకాలు అంటుపెట్టి వెళ్తామంటే అయిపోద్ది. ఒక్కొక్క మడి చల్లారి మళ్ళీ ఇంకో మడ్లకి వచ్చి అంటుకొని మళ్ళీ చల్లారి సరికి ఇబ్బంది అవుతుంది. ఓకేనా మరి, బాయ్.